నెల్లూరులో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు సిగ్నల్ పాయింట్స్ ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. మంత్రి ఆదేశాలతో 1.39 కోట్ల నిధులు వెచ్చించి నెల్లూరు నగరంలోని హర్నాథపురం, రామలింగాపురం, విఆర్సీ, కనకమహల్ సెంటర్లలో ట్రాఫిక్ సిగ్నల్స్ ను ఏర్పాటు చేశారు. ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ ను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు doctor Ponguru Narayana, MP Vemireddy Prabhakar Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, rural TDP నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఎస్పీ అజితా వేజెండ్లతో కలిసి ప్రారంభించారు.
ఫోటో రా, రెండు ఫోటోలు తీసుకున్నారా నువ్వు? ఏందో ఆడ
సార్ సార్ తిరగండి సార్. సార్ సార్ కొంచెం వెనక్కి రావాలి సార్. సార్ వెనక్కి రావాలి సార్. సార్ ఎంపీ గారు ముందు రండి సార్. సార్ ఎంపీ గారు ముందు రావాలి సార్, ముందు రండి సార్. ఎంపీ గారు ముందు రావాలి సార్, ముందు రండి సార్.
Sir sir sir.
కూడా చేయటానికి ఎస్టిమేషన్ చేయమన్నాం, త్వరలో ఎస్టిమేషన్ చేస్తారు. అయితే నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ సిగ్నల్స్ని పాటించండి. సిగ్నల్స్ని పాటిస్తే ట్రాఫిక్ సమస్య కొంతవరకు తగ్గుతుంది. ఈ ట్రాఫిక్ సమస్య అనేది ప్రపంచం మొత్తం ఉంది. డెవలప్డ్ కంట్రీస్లో కూడా ఈరోజు అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, రష్యా కావచ్చు, జపాన్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఈ కంట్రీస్లో కూడా ఈ ట్రాఫిక్ సమస్య ఉంది. దానికి కారణం ఏంటంటే ఈ రోజుల్లో అందరికీ ఫోర్ వీలర్స్ వచ్చినాయి. ఒక్కొక్క ఇంట్లో ఒక ఫోర్ వీలర్ కాదు, 2, 3 కూడా ఉంటున్నాయి. అందువల్ల ప్రపంచం మొత్తం యాక్చువల్గా ఈ ట్రాఫిక్ సమస్య ఇబ్బంది పడుతున్నారు. ఈ ట్రాఫిక్ సమస్యను కొంతవరకు కంట్రోల్ చేయడానికి ఈ సిగ్నల్స్ అనేవి ఉపయోగపడతాయి. అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ యొక్క సిగ్నల్స్ ఏదైతే ఊరినే మేము పెట్టి ఈరోజు ఇనాగ్రేషన్ చేయటం కాదు, దానికి ప్రజలందరూ సహకరించి ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రకారం మీరు నడుచుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చాం, దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకోకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. మేము నాయకులకు చెప్పేశాం, అధికారులకు చెప్పేశాం, మా ఇంటి జోలికి రారంటే అది కరెక్ట్ కాదు.
అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఎవరికైతే ఎలిజిబిలిటీ అవుద్దో, ఎవరైతే గత ప్రభుత్వంలో అడ్డదిడ్డంగా కట్టారో వాళ్ళు ఎన్ని కొట్టేయచ్చు. మేము కొట్టేయటంలా మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం, ఒక ఛాన్స్ ఇస్తున్నాం. అందుకని ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ని తీసుకొచ్చాం. ముఖ్యమంత్రి గారిని అడిగి వారు దీన్ని అలౌ చేశారు. గతంలో జరిగిన గత ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దేందుకు ఒక మార్గం ఇచ్చారు. దాన్ని ఉపయోగించుకోవాల్సి రిక్వెస్ట్ చేస్తున్నాను. మరొక విషయం, 2017లో నెల్లూరులో వచ్చిన వరదలకి, నెల్లూరులో వచ్చిన వర్షానికి నెల్లూరు స్వర్ణాల చెరువు పొంగి హాఫ్ ఆఫ్ the town మునిగిపోయింది. నెల్లూరు 54 డివిజన్లలో సగం డివిజన్లు నెల్లూరు మునిగిపోయింది, మీకు అందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నెల్లూరు వచ్చి స్వయాన 4 రోజులు ఇక్కడే ఉండి ఆయన బస్సులో నిద్రించి, బస్సులోనే పడుకొని ఆ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లను అప్పించి ఆ యొక్క సహాయ కార్యక్రమాలు చేశారు. అటువంటి ముప్పు వస్తున్నారు. నేను ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. ఆ అప్పుని మనందరి డబ్బులతో కడుతున్నాం. మరొక పక్క ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ
కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఇటువంటి అన్నీ కూడా కంట్రోల్స్ పెట్టుకొని ఎక్కడన్నా లిమిట్స్ దాటుతుంటే ఇమ్మీడియట్గా అక్కడి నుంచి మెసేజ్ వచ్చేటట్టుగా చేసి దీన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు 7 ఓపెన్ చేశారు. దాదాపు 1,50,00,000 పెట్టి ఇంకా కూడా అవసరం ఉండి కూడా చేయాలని ఉండారు. సో పోలీసు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది. వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకొని ఎక్కడ కూడా లిమిట్స్ దాటితే ఖచ్చితంగా వాళ్ళు దీంట్లో వార్నింగ్ లాగా ఇచ్చి ప్రజల్ని కంట్రోల్లో పెట్టుకోవాలా ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కాడ. మున్సిపాలిటీ కూడా ఈరోజు దీనికి చాలా సపోర్ట్ చేసి మున్సిపల్ కమిషనర్ కానీ వీళ్ళు పర్సనల్గా తీసుకొని మంచి కార్యక్రమం ఇది. ఈ సిగ్నల్స్ మన నెల్లూరులో రావడం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించి అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగర కార్పొరేషన్లో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. అదేవిధంగా నుడాకు సంబంధించి కూడా నెల్లూరు నగర కార్పొరేషన్లో ప్రత్యేకంగా నిధులు తీసుకుని నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు సహకారంతో ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేస్తున్నాం. అయితే ప్రత్యేకంగా ప్రతి నిత్యం కూడా నెల్లూరు నగరానికి సంబంధించి ఆలోచిస్తూ నెల్లూరు నగరం దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నది అంటే దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో గౌరవ పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ నెల్లూరు నగర కార్పొరేషన్లో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో సిగ్నల్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొదటి దశలో 1,40,00,000 రూపాయలతో అటు రూరల్ కానీ సిటీలో కానీ కొన్ని ప్రాంతాల్లో చేశారు. రెండో ఫేజ్లో కూడా మిగతా ప్రాంతాల్లో పోలీస్ అధికారుల సూచన మేరకు ఎక్కడెక్కడ ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ అవసరమో అవన్నీ కూడా నెల్లూరు నగర కార్పొరేషన్లో పెట్టడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.